Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజైతే సండే కాబట్టి బయట టిఫిన్ తెస్తాను అన్నారు శ్రీవారు. ఇంకా మేమైతే పుష్ప మూవీకి అయితే వెళ్ళిపోతూ ఇంకా బయటే తిందామని ఇడ్లీ తిన్నాము. అలాగే ప్లెయిన్ దోశ అయితే తింటున్నాము. ఇంకా దారిలో వెళ్తూ తినేసి అయితే మూవీకి అయితే వెళ్ళాము. చాలా రోజులైంది మేమైతే మూవీ చూడక. ఇదిగోండి టికెట్స్ కూడా. అక్కడైతే మైత్రి సినిమాస్ ఇక్కడికైతే మేము వచ్చి పిక్స్ అయితే ఈ విధంగా దిగాము. ఇదిగోండి సినిమా హాల్లో అయితే శ్రీవారు హాయ్ చెప్తున్నారు. ఈరోజైతే వెళ్ళాము. ఇదిగోండి సినిమా స్టార్ట్ అయింది. థియేటర్ అంతా చాలా బాగుంది. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇంటర్వెల్లో డ్రింకు పాప్కార్న్ తీసుకొస్తున్నారు. ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి సండే అయితే వెళ్ళము, ఎప్పుడో ఒకసారి. ఇక్కడ దిగిన పిక్స్ అయితే ఈ విధంగా అయితే ఫోటోలు అయితే దిగాము. ఇంక ఇంటికి వచ్చేసరికి పిల్లలు వంట చేస్తారు. ఇంకా మళ్ళీ పిక్స్ అనేది యాడ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Srinu Rani kitchen.